హలో ఎవ్రీవన్, సో ఈరోజు వీడియో వచ్చి మేము రీసెంట్గా షిరిడి అయితే వెళ్ళాం. సో షిరిడీలో జరిగే మోసాలు, అక్కడ మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అయితే చెప్పబోతున్నాను నేను. సో ఫస్ట్ థింగ్ పార్కింగ్. మీకేంటంటే ఒక వన్ కిలోమీటర్ ముందు నుంచే ఏజెంట్స్, బ్రోకర్స్ ఇలా ఉంటారు. వాళ్ళు రూట్ మళ్ళించడానికి ట్రై చేస్తారనమాట. ఇటు రండి ఇటు రండి అని చెప్పి పిలిచేస్తారు. వాళ్ళే ఏం చెప్తారు మనకి, ముందున అసలు పార్కింగ్ ఉండదు, మీరు ముందుకు వెళ్ళినా వెనక్కి రావాల్సి వస్తుంది అని చెప్పి చెప్తారు. సో వాళ్ళు చెప్పారు కదా అదే నిజం అని చెప్పి నమ్మి మనం కూడా వెళ్తాము. తీరా వెళ్ళిన తర్వాత అక్కడ పార్కింగ్కి చాలా ఎక్కువ ఛార్జ్ చేస్తారు. ఫస్ట్ థింగ్, ఇంతవరకు వచ్చాక మళ్ళీ వెనక్కి వెళ్ళలేం కాబట్టి తప్పకుండా మనం పే చేసేసి అంత దూరం వాక్ చేసుకుని వెళ్ళాల్సి వస్తుంది. సో మీరేంటంటే ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే ఓన్ వెహికల్లో వెళ్తే ఏజెంట్స్ ఎలాగో one kilometre eight hundred meters ముందే ఆపినప్పుడు కూడా మీరు మినిమం అసలు కన్సిడర్ చేయొద్దు, ఆగకుండా స్ట్రైట్గా వెళ్ళిపోండి. గుడికి ఆపోజిట్లోనే పే అండ్ పార్క్స్ ఉంటాయి మనకి, ఎక్కడికక్కడ పే అండ్ పార్క్స్ కనిపిస్తాయి. మీకు వాకబుల్ డిస్టెన్స్ అంటే just hundred meters two hundred meters డిస్టెన్స్లోనే pay and parks ఉంటాయి. అక్కడికి వెళ్ళి మీరు పార్క్ చేసుకోవచ్చు. లేదు పర్వాలేదు వాకింగ్ అయినా పర్వాలేదు అనుకుంటే ఇంకొంచెం ముందుకి అంటే ఒక హాఫ్ కిలోమీటర్ ముందుకు వెళ్ళిపోతే ఫ్రీగా పార్క్ చేసుకునే ఏరియాస్ కూడా ఉంటాయి అన్నమాట. అది మాకైతే గేట్ నెంబర్ ఎయిట్ దగ్గర ఆపోజిట్లోనే కొంచెం ముందుకి బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాలి. వెళ్తే మీకు ఫ్రీగా కూడా పార్క్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది అక్కడ. సో ఒకవేళ మీరు పే అండ్ పార్క్ చేసుకుంటే పార్కింగ్ ఎయిటీ రూపీస్ తీసుకుంటారు. అది కూడా మనకి ఇంకొక ఆప్షన్ ఇస్తారు, వాళ్ళ దగ్గరే ప్రసాదం తీసుకుంటే ఫ్రీగా పార్క్ చేసుకోవచ్చు అని చెప్తారు. బట్ ప్రసాదం అన్నది ఫస్ట్ తీసుకోవాలని చెప్తారు. మనం ఎప్పుడైనా సరే దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ప్రసాదం తీసుకోవాలనుకుంటాం కానీ ఫస్ట్ తీసుకోవాలనుకోం. పోనీ చెప్పి వాళ్ళకి వచ్చాక తీసుకుంటామన్నా వాళ్ళు వినరు. ఎయిటీ రూపీస్ పెట్టి పార్కింగ్ తీసుకోవాల్సిందే. అండ్ వాళ్ళు మనకి ఎలా చెప్తారు అని అంటే, మీరు ఇంత ప్రసాదం కొనుక్కొని తీసుకెళ్ళి గుడి అంతా తిప్పి వస్తారు కదా, బాబా ఆశీస్సులు వస్తాయి అని చెప్పి మనకు చెప్తారనమాట. అలా తీసుకోమని చెప్తారు. సో మీకు పే అండ్ పార్క్స్ ఉంటాయి, ఫ్రీ పార్కింగ్ ఉంటుంది, అది మాత్రం చూసుకోండి. ఏజెంట్స్ చెప్పింది మాత్రం వినొద్దు. నెక్స్ట్ థింగ్ వచ్చి ఫ్లవర్స్. మీకు అక్కడ అడుగు అడుగున ఫ్లవర్స్ అమ్ముతూనే ఉంటారు. చిన్న పిల్లల నుంచి ప్రతి ఒక్కరు ఫ్లవర్స్ అమ్ముతూనే ఉంటారు. కానీ లోపల ఎక్కడా ఫ్లవర్స్ తీసుకోరు, కొబ్బరికాయ కానీ ఏమీ తీసుకోరు. మీరు ఒకవేళ ఏమైనా ఆఫరింగ్ చెయ్యాలి అనుకుంటే డైరెక్ట్గా హుండీలో వేసుకోవడం బెస్ట్. వీళ్ళ దగ్గర ఫ్లవర్స్ కొని లోపలికి వెళ్ళి అలాగే ఎలా తీసుకెళ్లారు అలాగే తీసుకొచ్చేస్తారు అందరూ. లేదు ఫ్లవర్స్ తీసుకెళ్ళాలి అని అనుకుంటే బాబాకైతే ఇవ్వలేరు, బట్ అక్కడ చిన్న చిన్న టెంపుల్స్ లోపల ఉన్న వాటి దగ్గర కూడా మీరు బయట పెట్టేసి అట్లా రావచ్చు. సో ఇది కూడా చూసుకోండి. వాళ్ళు చెప్తారు లోపలికి వెళ్ళి బాబాకి ఇవ్వాలి, బాబా గ్యారంటీ ఇవ్వాలి, బాబాకి ఫ్లవర్స్ ఇష్టం ఇలా చెప్పి మిమ్మల్ని కొనేలా చేస్తారు. కానీ ఫ్లవర్స్ మాత్రం లోపల ఎక్కడా తీసుకోరు, అది కూడా చూసుకోండి. నెక్స్ట్ అండ్ ఇంపార్టెంట్ థింగ్ వచ్చి మీ మొబైల్ ఫోన్స్ అండ్ చెప్పులు. చెప్పులు, మొబైల్ ఫోన్స్ మీరు ఒకవేళ ఓన్ వెహికల్లో వచ్చినట్టయితే అందులోనే పెట్టేసి వెళ్ళడం చాలా బెస్ట్. ఎందుకంటే తిరుపతిలో ఎలా స్కానింగ్ అయితే జరుగుతుందో ఇక్కడ కూడా మనకి బ్యాగ్ స్కానింగ్ జరుగుతుంది. ఫోన్ తీసుకెళ్ళడానికి అంటూ అవ్వదు. అక్కడ మనకి లాకర్స్ ఉంటాయి పెట్టుకోవడానికి, లాకర్స్ కూడా ఆప్ట్ చేసుకోవచ్చు. బట్ లాకర్స్తో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మనకి దర్శనంకి పట్టిన టైం కన్నా ఎక్కువ టైం పడుతుంది లాకర్స్ నుంచి తీసుకోవడానికి. సో బెస్ట్ ఏంటంటే మీరు మనం వచ్చిన వెహికల్స్లోనే పెట్టేసుకొని వెళ్ళిపోయి వన్స్ దర్శనం అయి వచ్చిన తర్వాత ఒకవేళ మీకు ఫోన్ కావాలి అనుకుంటే మీలో ఎవరో ఒకరితో వెళ్ళి తెప్పించేసుకోవచ్చు, అది బెస్ట్ ఆప్షన్. ఇంకొంతమంది ఏం చేస్తున్నారంటే లోకర్స్ లైన్ పెద్దది ఉంది అని చెప్పి అక్కడ లోకల్ షాప్స్ ఉంటాయి కదా, అమ్ముతారు అన్ని గిఫ్ట్ ఐటమ్స్ ఇవన్నీ అమ్ముతారు కదా, ఆ షాప్స్లోనే పెట్టేసి వెళ్తున్నారు. అలా పెట్టడం వల్ల చాలా మంది ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. ఏంటి అంటే వాళ్ళు చెప్తారు మేము అలా ఓపెన్ చేసే ఉంచుతాము, మీరు పెట్టుకొని వెళ్ళి రండి అని చెప్తారు. వాళ్ళు కూడా మనీ ఛార్జ్ చేస్తారు. బట్ వీళ్ళు దర్శనం చేసుకుని వచ్చే టైంకి అయితే లంచ్కి వెళ్ళిపోవడం, లేకపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళడం, అలా కొంతమందిని అయితే నేను చూసాను అక్కడ వాళ్ళ షాప్ లాక్ చేసుకొని వెళ్ళిపోయారు. వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు వచ్చే వరకు around half an hour to one hour వాళ్ళ షాప్ ముందే కూర్చొని వెయిట్ చేయాల్సి వచ్చిందనమాట. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఫేస్ చేయకుండా ఉండాలి అంటే మనం ఏ వెహికల్తో వెల్ వెళ్ళామో అదే వెహికల్లో మనం మన థింగ్స్ పెట్టేసుకొని వెళ్ళడం బెస్ట్. నెక్స్ట్ థింగ్ వచ్చి ఫుడ్. మనకి అక్కడ ఎక్కడికక్కడ సాయిబాబా వారి I mean daily జరిగే అన్నదానం ఉంటుంది. మీరు అక్కడికి వెళ్ళి భోజనం చేయొచ్చు. అది గుడి నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్సే. ఒకవేళ కనుక లేదు అక్కడ ఫుడ్ తినలేం కానీ అక్కడ ఫుడ్కి వెళ్ళడానికి వెయిటింగ్ ఉంటుంది కానీ అనిపించి మీరు బయట చేయాలి అనుకుంటే ప్రతి బోర్డ్ నెల్లూరు వారి మెస్, గుంటూరు రుచులు, ఆంధ్ర మీల్స్ అన్నీ అలాగే ఉంటాయి. ఉడిపి టిఫిన్ అన్నీ ఇలాగే ఉంటాయి. కానీ లోపల ఫుడ్ ఏది ఆంధ్ర టేస్ట్ ఉండదు. ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, మేము కూడా అలాగనుకునే వెళ్ళాము. బట్ ఏది ఆంధ్ర టేస్ట్ ఉండదు. మేము అడిగాము వాళ్ళని, లైక్ బోర్డు ఎందుకు ఇలా పెట్టుకున్నారు, ఫుడ్ ఏంటి ఇలా ఆంధ్ర స్టైల్లో లేదు అని అడిగితే ఓనర్ వచ్చి ఆంధ్ర పర్సన్, వర్క్ చేసే వాళ్ళు అక్కడ వాళ్ళే అని చెప్పారనమాట. సో ఫుడ్ కూడా మీరు చూసుకోండి, మాక్సిమం అక్కడ ఫ్రీ భోజనం దగ్గర తినడం బెటర్. ఇంకొకటి ఏంటంటే మనం ఏ గుడికి వెళ్ళినా ఏ పుణ్యక్షేత్రంకి వెళ్ళినా అక్కడి నుంచి ఇంటికి ఏదో ఒకటి తీసుకురావడం మనకు అలవాటు. లైక్ ఫోటో అవ్వచ్చు, విగ్రహ విగ్రహం అవ్వచ్చు, చుట్టాలకి కానీ మన ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఏదో ఒకటి తీసుకొస్తాము. ఇక్కడ పర్టికులర్లీ నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే నార్మల్గా తిరుపతిలో వాటిలో నాకు తెలిసినంత వరకు అందరూ ఒకటే రేట్ ఫాలో అయిపోతారు. ఇక్కడ నీకు ఎంట్రన్స్లో ఉన్న రేట్ లోపల ఉండదు, లోపల ఉన్న రేట్ లాస్ట్లో ఉండదు అనమాట, లాస్ట్ షాప్లో ఉండదు. అలా ఉన్నాయి. ఖచ్చితంగా త్రీ ఫోర్ షాప్స్ తిరిగే తీసుకోవాలి. రేట్లు అయితే చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. మీకు టూ హండ్రెడే ఫైనల్, టూ హండ్రెడే ఫైనల్ అని అమ్మినవి థింగ్స్ కూడా జస్ట్ ఒక టూ షాప్స్ క్రాస్ చేసి టూ త్రీ షాప్స్ క్రాస్ చేసి అడిగిన తర్వాత వన్ ఫిఫ్టీకి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఆ, మేమే లైవ్లో ఎక్స్పీరియన్స్ చేసాము, మేము తీసుకోలేదు, ఇంకొకరు తీసుకుంటుంటే చూసాము, వాళ్ళు చాలా హై ప్రైస్కి తీసుకున్నారు. కొంచెం ముందుకు వెళ్ళి మేము అదే ఐటమ్ అడిగాము, మాకు అందులో హాఫ్ రేట్కే వచ్చేసింది. సో ప్రైజెస్ మాత్రం చూసుకోండి. ఇంకోటి ఏంటంటే విగ్రహాలు ట్వంటీ రూపీస్ అని చెప్పి అమ్ముతారు మీకు. అవేంటి స్టోన్ అని చెప్తారు ఫస్ట్. మీరు ఓకే అని చెప్పి తీసుకునే టైంకి కవర్ ఓపెన్ చేయనివ్వరు, అన్ని పిండివే ఉంటాయి. అవి కూడా జాగ్రత్తగా చూసుకొని తీసుకోండి. ఫస్ట్ వాళ్ళు మీకు కన్ఫామ్గా ఇది స్టోనే అని గ్యారంటీగా చెప్తారు. పే చేసేసిన తర్వాత మీరు ఒకవేళ ఇది స్టోన్ కాదు పిండే అని చెప్పినా సరే వాళ్ళు తీసుకోరు. వేరే ఐటమ్ ఏదో ఒకటి తీసేసుకోండి అని చెప్తారు. మనకి అక్కడ వాళ్ళ దగ్గర ఇంకేమీ ఉండవు, ఓన్లీ ఐడల్స్ ఒక్కటే ఉంటాయి. అంటే వీళ్ళు ఏంటి పర్టికులర్గా షాప్స్ ఉన్న వాళ్ళు కాదు, బుట్టలతో ఎక్కడికక్కడ కూర్చొని అమ్ముతారనమాట. ట్వంటీ రూపీస్ సాయిబాబా విగ్రహం, కానీ పిండివి అవి. అవి దేనికి పనిచేయవు. మీరు క్యా I mean ఒక కవర్ ఓపెన్ చేయగానే కొంచెం హార్డ్గా ప్రెస్ చేసినా సరే పిండిలా వచ్చేస్తుంది అనమాట. అలాంటివి చూసుకోండి. అలాంటి ఇంకోటి ఏంటంటే మీకు ఉండడానికి హోటల్స్ కూడా అప్పటికప్పుడు అంటే మనకి సాయిబాబా ట్రస్ట్ వాళ్ళవి దొరకవు. మినిమం టూ వీక్స్ ముందు చేసుకోవాలి అని అంటారు, లైక్ ఆన్లైనే కాబట్టి. మేము సడన్గా వెళ్ళాం కాబట్టి మేము ఏమనుకున్నాం, గుడి దగ్గరలో ఏదన్నా రూమ్ తీసుకొని ఉందామని చెప్పి అనుకున్నాము. చాలా రూమ్స్ చూసాము, ఫిల్ అయిపోయే కొన్ని కొన్ని బాగా high prices like four thousand five thousand one నైట్కి four thousand five thousand spend చేద్దామని మేము అనుకోలేదు. అండ్ మా ఫ్రెండ్ ఒక ఫ్రెండ్ ఒకటి సజెస్ట్ చేసింది అనమాట. అది వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. సో అంత దూరం ఎందుకు, దగ్గరలో చూద్దామని చూసాం, అన్నీ ఓవర్ ప్రైస్డ్ ఉన్నాయని చెప్పి మళ్ళీ తను సజెస్ట్ చేసిన దగ్గరికే వెళ్ళాము. చాలా బాగుంది, చాలా కంఫర్టబుల్గా ఉంది. సో మాకైతే లో బడ్జెట్లోనే వన్ నైట్ స్టేకి పర్ఫెక్ట్ అనిపించింది. మీకు కూడా ఎవరైనా ఓన్గా ట్రావెల్ చేసిన వాళ్ళు, అంటే ఇది ఒకవేళ ట్రైన్స్ మీద వాళ్ళు వచ్చిన వాళ్ళు వాకింగ్ చేయాలి కాబట్టి ఇబ్బంది అవుతుంది. ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఇది. ఓన్గా వెళ్ళిన వాళ్ళు లేదా ట్రావెల్స్తో వెళ్ళిన వాళ్ళు బడ్జెట్లో స్టే చేయాలి అనుకుంటే నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తప్పకుండా నేను ఆ హోటల్ పేరు అండ్ ఫోన్ నెంబర్ మీకు పింగ్ చేస్తాను. For the video hope ఇది కొంచెం మందికైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళైతే గ్యారంటీ ఈ వీడియో చూడండి, మీకు బాగా యూజ్ అవుతుంది. Yeah, bye.